అందులో వాటర్ అయినా వేయాలండి. అది ములిగి రెండు జగ్గులా?
అదిగో అంత వేయాలండి. అంటే రెండు మూడు జగ్గులు ఫస్ట్లో రెండు మూడు జగ్గులు వేయాలండి.
అదేలేండి.
ఒక వాయి ఉడికాక.
దేంట్లోకి తీస్తారు? హాట్ బాక్సా?
కాదండి, హాట్ బాక్స్ ఎక్కడ ఉందండి బాబు?
ఆ గిన్నెలోకి వేస్తారా? చేయి కాలుతుందేమో, క్లాత్తోనే రానిపోయారా లేకపోతే?
రాదండి.
రాదా అలాగా చెయ్యా?
పేపర్ అయితే అండి మీరు అన్నట్టుగా అలా వచ్చేసి
అదేలే. కవరా? కానీ మరి కవర్లో ప్లాస్టిక్లో వేయకూడదు కదా, మంచిది కాదు, మంచిది కాదు కదా.
వేయొచ్చండి, పర్వాలేదు. నా ఇప్పుడు పేపర్
మీరైతే ప్లాస్టిక్ కవర్ వేసేస్తారా? నూక ఎన్ని అంతులు వేసారు?
రెండున్నర అండి.
రెండున్నర వేసారా? బాగా వచ్చినాయండి రౌండ్గా.
నా ఫోన్ వచ్చింది అది అక్కడ. అదే నీరు దిగుతూ ఉంటుంది కదా.
చట్నీ అయిపోయిందండి.
అయిపోయింది.
ఏదండి చట్నీ?
పైకి పసుపు రాసి బొట్టేటో లేదండి. ఆ ముసలమ్మ ఉందా వెళ్ళిపోయిందా? ఉంటుంది మా ఐదారు ముసలమ్మ. దాని పిండి కలుపుతూ మాది అబ్బబ్బబ్బబ్బా బుర్ర తినేసింది.
కాదు, ఆవిడ తప్పు చేసి మా మీద పెడుతుందండి.
ఇది ఉంది దగ్గర.
కాదండి,
ఎంత పిచ్చి ఉండవో అక్క మామ.
ఈ ఆల్రెడీ కోసి పైన పెట్టాను.
అయ్యా కాదు, స్మెల్ బాగుంటాయి కదా మీ ఇంటికాడ.
ఇవి వేరే రకం అత్త. అత్త ఒకసారి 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 చిన్నాన్న గారు ఇక్కడ పెట్టండి, పైన మధ్యలో పెట్టండి.
నీ ఫోటోలు పిచ్చి చాలా ముందు పట్టు.
చేపించారండి కొంచెం.
కంబళం కంబళం ఉందా? కంబళం ఉంది అమ్మ.
ఇప్పుడే వద్దక్క, ఇంకా రెడీ కావాలా, చాలా
ఆ?
వద్దు, చేయొద్దు ఇట్లా.
ఉంది.
ఓకే ఓకే.
ఇంకా ಚೆನ್ನಾಗಿ.
ఈ ఈ ఏంటండి?
ఉమ్.
కంబళం కంబళం.
నల్లది కంబళి కావాలా పచ్చి బాగా. ఆ, ఆ. మా అక్కలు.
అక్కడ దాని మీద పోయి కూర్చోవాలి.
ಅಂದ್ರೆ ಮುಗಿದು.